అందరికీ నా నమస్కారము. నా పేరు పూర్ణి శివాజీ, మాది కొత్తపట్నం మండలం, ఎండుపాలెం విలేజ్. 2020లో కరోనా వచ్చిన సమయంలో ప్రజల్లో ఇమ్యూనిటీ పవరు బాగా క్షీణించింది. ఎందుకు వచ్చింది, ఎందుకు తగ్గింది ఏందని తెలుసుకుంటే మొత్తం కెమికల్ ఫుడ్ తినడం వల్ల ఆరోగ్యపరంగా బాగా నష్టపోయారని తెలుసుకున్నాను. ఆ తర్వాత ప్రకృతి వ్యవసాయం చేస్తున్న ఐసీఆర్పీని వాళ్ళందరినీ కనుక్కొని వాళ్ళ పద్ధతులను పాటించి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. మొదటగా నేను ప్రకృతి వ్యవసాయంలో ఏ గ్రేడ్ పంట వేయటం జరిగింది. దాంట్లో మొత్తం 36 బెడ్లు వచ్చాయి. ఆ 36 బెడ్లు మొత్తం ఒక్కొక్క బెడ్డు 4 అడుగులు వచ్చే విధంగా ఫస్ట్ వాడిని ప్లాన్ తీసుకున్నాను. ఆ ఏ గ్రేడ్ పంటలో 5 ప్రధాన పంటలు వేసుకున్నాను. మిర్చి, టమోటా, వంగ, బంతి, బెండ వేయటం జరిగింది. ప్రధాన పంటలు 5 వేసిన తర్వాత 25 రకాలైనటువంటి డైవర్సిటీ మొక్కలు నాటడం జరిగింది. జంపు జాతివి, ఈ తీగ జాతివి, ఆకుకూరలు, మెయిన్ క్రాప్స్ వేయటం జరిగింది. మొదటగా ఏ గ్రేడ్ పంటల్లో మొక్కజొన్న, సజ్జ, జొన్న బార్డర్ క్రాప్గా ఏ గ్రేడ్కి వేయటం జరిగింది. ఒకవైపు ఆ బార్డర్ క్రాప్లోనే ఒకవైపు తీగ జాతి నాటడం జరిగింది. మా వైపు మా పొలం చుట్టూరు ఈ తాటి చెట్లు ఎక్కువగా ఉండటం వల్ల వాటిని తీగ జాతి వేసుకొని వాటిని తీగ జాతిని పైకి పాకే విధంగా ఏర్పరచుకున్నాను. ఏ గ్రేడ్ పంటలో ప్రధానంగా లింగాకర్షణ బుట్టలు, ఎల్లో ప్యాడ్లు, పక్షి స్థావరాలు ఏర్పాటు చేసుకున్నాను. లింగాకర్షణ బుట్టలు పెట్టడం వల్ల పురుగు వృద్ధి తెలుసుకొని వాటికి ఏ కషాయాలు ఆడాలి అని ముందుగానే తెలుసుకొని ఆ తగిన సమయంలో పాటించటం, స్ప్రే చేయటం జరుగుతుంది.
మొదటగా PMDS వేసుకున్నాను. ఆ PMDS 40 రోజుల తర్వాత భూమిలో కలయి దున్నటం జరిగింది. ఆ తర్వాత విత్తనంతో పాటు ఘనజీవామృతం 400 కేజీలు వేయటం జరిగింది. జీవామృతం ప్రతి 15 రోజులకు ఒకసారి స్ప్రే చేయటం జరుగుతుంది. అప్పుడప్పుడు ఫిష్ అమినో యాసిడ్ కూడా స్ప్రే చేయటం జరుగుతుంది. పురుగు వృద్ధిని బట్టి దశల వారీగా అగ్నాస్త్రం, దశభరిని, బ్రహ్మాస్త్రం స్ప్రే చేయటం జరిగింది. సొంతంగా నేనే తయారు చేసుకుని స్ప్రే చేస్తున్నాను. మాది ఇసుక నేల. ఇసుక నేలలో ప్రధాన పంటని వేరుశెనగ తీసుకున్నాను. దాంట్లో మళ్ళీ ప్రధాన పంటలుగా 4 వేసుకున్నాను. డైవర్సిటీ క్రాప్గా 20 రకాలు నాటడం జరిగింది. తీగ జాతి 5 రకాలు, దుంప జాతి 5 రకాలు, ఆకుకూరలు 5 రకాలు, కూరగాయలు 5 రకాలు నాటడం జరిగింది. తీగ జాతి రకాలు 5 నాటడం జరిగింది. కాకర, దోస, బీర, కీర, సొర. దుంప జాతి 5 రకాలు నాటడం జరిగింది. చామ, చిలకడ దుంప, క్యాబేజీ, క్యాలీఫ్లవరు, క్యారెట్. ఆకుకూరలు 5 రకాలు నాటడం జరిగింది. గోంగూర, తోటకూర, పాలకూర, చుక్కకూర, మెంతుకూర. కూరగాయలు 5 రకాలు నాటడం జరిగింది. చిక్కుడు, బెండ, టమోటా, వంకాయ, గోరుచిక్కుడు. ఇప్పటివరకు ఏ గ్రేడ్ మోడల్లో బంతి హార్వెస్టింగ్ చేయటం జరిగింది. బంతి మీద 15,000 ఆదాయం వచ్చింది ఖర్చులు పాను. ఏ గ్రేడ్ మోడల్ వేరుశనగలో ఈ నెల చివరాఖరికల్లా హార్వెస్టింగ్కి వచ్చింది. 30 బస్తాలు అవుతాయని అంచనా వేసుకున్నాను. ఆ 30 బస్తాల మీద ఆ ఖర్చులు బాను 70,000 ఆదాయం వస్తుందని ఆశిస్తున్నాను. ఈ ప్రకృతి వ్యవసాయంలో పండించిన పంటలు నేను తిని బాగా ఆరోగ్యంగా ఉన్నాను. పంటకి తక్కువ పెట్టుబడి పెట్టడం వల్ల ఆర్థికంగా బాగా కొద్దిగా ఇబ్బంది లేకుండా స్థిరపడ్డాను.
కెమికల్ ఫీల్డ్లో జరిగే నష్టాల గురించి వాళ్ళకి వివరిస్తూ ప్రకృతి వ్యవసాయంలో పంటలు తినడం వల్ల ఆరోగ్యం బాగా హెల్తీగా అని లాభాల గురించి చెబుతూ వాళ్ళని నా పొలాన్ని ప్రత్యామ్నాయంగా చూపించి వాళ్ళని ప్రకృతి వ్యవసాయంలోకి రావడానికి ట్రై చేస్తున్నాను, మార్చటానికి. ప్రకృతి వ్యవసాయ పద్ధతులు పాటిస్తూ మన ఆరోగ్యాన్ని, నేల తల్లి ఆరోగ్యాన్ని కాపాడుకుందాం.